హలో గాయ్స్, నమస్తే నమస్తే. బాగున్నారా అందరూ? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే నేను శుక్రవారం సెలవు కదా, సెలవని ఇంకా Friday లేచి స్నానం చేసుకొని చర్చికి అయితే బయలుదేరాను. ఫస్ట్ నేను మామూలుగా శుక్రవారం అయితే నేను చర్చికి వెళ్తాను. ఈరోజు కూడా చర్చికి అయితే బయలుదేరేసాను. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్తున్నాను. ఓకే, చర్చి ఎక్కడ అనుకుంటున్నారా? ఫర్వానియాలో. ఫర్వానియాకైతే ఇంకా చర్చి దగ్గరకైతే వచ్చేసాను. ఎండ అయితే ఎంత అంటే అంత చాలా ఉంది, ఎండ అయితే చాలా ఉందండి ఎండ. ఇంకా అలాగే బస్సు దిగేసి చర్చికి అయితే స్టార్ట్ అయిపోయాను. అక్కడి నుంచి 1 మినిట్ నడచాలి చర్చి లోపలికి వెళ్ళాలంటే. ఇంకా నడుచుకొని అలాగే చర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. చూడండి ఎంత ఎండుందో. చర్చిలోకైతే వెళ్ళిపోయాను. ఈ చర్చిలో ప్రేయర్ చేసుకొని ఇంకా అలాగే పాటలు పాడుతూ దేవుని సన్నిధిలో గడిపేశాను కాస్తంత టైము. ఇంకా చర్చిలోనే నా లంచ్ కూడా అయిపోయింది. చాలా బాగుంది. నేను Friday వెళ్ళినప్పుడు చర్చిలోనే నా లంచ్ చేస్తాను. అక్కడే తినేసి హవల్లీకి ఇంకా పార్ట్ టైం పనికి అయితే వెళ్ళిపోయాను. హవల్లీలో ఇంకా కాస్త టైం ఉంది కదా అని చెప్పి మా ఫ్రెండ్స్కి అందరికీ ఇంకా గ్రాండ్ హైపర్లో సామాన్లు
ఇక్కడ ఎలా ఉన్నాయో
మీకు చూపించాలని అయితే నేను అనుకున్నాను. అందుకనే నేను లోపలికైతే వెళ్ళాను. అంటే మీకోసమని మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, చూస్తారు అని చెప్పి ఇంకా నేను అంతా వీడియో తీసుకున్నాను. పనికైతే టైం ఉంది కదా అని చెప్పి. చూడండి ఇక్కడ చికెను అవంతా ఉన్నాయి ప్యాకెట్లలో, ఇంకా అలాంటివి అమ్ముతూ ఉంటారు. ఇంకా చికెన్ పీసు ఇలాంటి ప్యాకెట్స్ అన్నీ ప్యాకెట్ చేసేసి ఉంటారు అనమాట ఇక్కడైతే.
కానీ
మనకి ఏది కావాలంటే అది దొరుకుతుంది అనమాట అది. ఇంకా అలా నేను సరదాగా మార్కెట్లో అయితే అలా అయితే నడుచుకుంటూ వెళ్ళి వీడియో అయితే తీశాను. రకరకాల సామాన్లు అంటే మనం సరుకులు అంటాం కదా, రకరకాల సరుకులు అవి ఇక్కడ చూడండి.
అయితే
మన ఇండియాలో ఉన్నటువంటి సరుకులు ఇవైతే మిర్చి పౌడర్ అలాంటివి, ఉద్దిపప్పు అంట, ఇవి అవి అన్నీ, రెడ్ కందిపప్పు అలాంటివి, చాక్లెట్స్ అయితే కొన్ని ఉన్నాయి. ఇవైతే డ్రై ఫ్రూట్స్. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా రేటు. ఇంకొచ్చి ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళాను. ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళైతే నేను చాలా చాలా ఎంజాయ్ చేశాను అనమాట.
అన్నీ
మన ఊర్లో ఉన్నటువంటివి అన్నీ దొరుకుతాయి ఇక్కడ. కానీ డబ్బులు ఉండాల్సింది ఒకటే. డబ్బులు ఉంటే పండుగ ఏ పండుగ అన్నీ.
చూడండి, యాపిల్స్, ఆరెంజెస్ అంట. మనకి ఏవి కావాలంటే అవి తీసేసుకోవచ్చు. టోటలీ ఇలా ఉంటుంది గ్రాండ్. గ్రాండ్ అనే కాదు, ఇదైతే చిన్నది. ఇంకా చాలా మంచివి ఉన్నాయి. నేను మీకోసమైతే ఇంకా చాలా మంచి ప్లేసులు కూడా చూపిస్తాను.
నేనైతే తిరిగి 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 అలసిపోతున్నాను ఇక్కడ కూడా.
ఇంకా ఫ్రూట్స్ ఇవి అవి చూసినాను. బనానాస్ తీసుకున్నామా వద్దా అని. ఇంకా నాకు కావాల్సిన ఐటెం అయితే దొరకలేదు. ఎండుమిర్చి ఎక్కడుందా అని చూశాను కానీ దొరకలేదు. టోటలీ గ్రాండ్ హైపర్ అయితే ఇది. దీనిలో ఇలా ఉంటాయి సామాన్లు. నేను ఆఖరికి తెల్లగడ్డలు అయితే తీసుకున్నాను. చూడండి, బీన్స్, క్యారెట్ అలాంటివి, పచ్చిమిర్చి. ఇవి ఏంటివా అని చూశాను.
చూస్తూ
ఉండగానే ఇవి పెద్ద అలసందకాయలాగా ఉన్నాయి అని పట్టుకొని అయితే చూశాను. ఓకే, కన్ఫామ్ అయింది. సో ఇవైతే పెద్ద అలసందకాయలు అని. నాకు తెలియనోటి కూడా చాలా ఉన్నాయి. ఇవి మేమైతే సామగడ్డలు అంటాము. నాకు తెలియని ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. నాకైతే అసలు పెద్దగా ఎక్కువ తెలియదు. సొరకాయలు, బెండకాయలు, బీనిస్కాయలు అలాంటివే తెలుసు నాకు. ఇవైతే ఎండిపోయిన సొరకాయలు అనుకున్నాను. గుమ్మడికాయలు, తెల్ల ఎర్రగడ్డలు అలా మాదిరి తెలుసు, అల్లము అవి. ఇంకా నాకు తెలిసినవి అయితే చాలా ఉన్నాయి. మటన్, చికెన్, ఫిష్ అలాంటివి ఉన్నాయి. I like it. Okay, ఇక్కడైతే మునక్కాయలు ఉన్నాయి. మునక్కాయలు బాగుంటాయి. కర్బూజెస్, ఫ్రూట్స్, చాలా రకాల ఫ్రూట్స్, మ్యాంగో, మామిడికాయ, పచ్చి మామిడికాయ, క్యాబేజ్, ఎన్నో రకరకాలు ఉన్నాయి. తెలియనోటివి కొన్ని, తెలిసినోటివి కొన్ని. తెలిసినోటివే తీసుకున్నాం అనుకునేదానికి లేదు, తెలియనోటివి తీసుకుంటేనే బాగుంటుందని నేనైతే తెలియనోటివే తీసుకుంటాను.
తెలియనోటివి తీసుకొని
వండుకొని తింటే ఎలా ఉంటాయో తెలుస్తుంది కదా, అలా అన్నమాట. ఎర్రగడ్డలు, ఇంకా ఇది ఇలా ఉంటుంది. ఇదైతే చిన్న గ్రాండ్ హైపరు, చిన్న జెమియా అనమాట. నేనైతే దగ్గరలో, నేను వర్క్ చేసే దగ్గరలో ఉంది కదా, చూపిద్దాం మా ఫ్రెండ్స్కి అయితే అని వెళ్ళాను. ఫ్రూట్స్ చూడండి, చాలా చాలా రకాలు ఫ్రూట్స్ అన్నీ పట్టుకొని చూస్తున్నానంటే తినటం అంటే అలాగ చేయలేం కదా, పట్టుకొని అయినా చూద్దామని చెప్పి. ఓకే, ఇంకా almost grand hyper, small grand hyper. Okay friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.